మెదక్ చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ వర్కర్లను 20 మందిని ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు చిన్నశంకరంపేట పోలీసులు. 32 సంవత్సరాల సర్వీస్ 160 రూపాయల జీతం నుండి ఇప్పుడు 9500 మాత్రమే చెల్లిస్తుందని, గ్రామ పంచాయతీలో పనిచేశాను, ప్రభుత్వం 51 జీవో రద్దు చేసి 61 జీవో అమలు చేయాలని, మల్టీపర్పస్ పద్ధతి ఎత్తివేయాలని, పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని కోరారు.
1991 నుంచి నేను చేస్తున్నా. ఇప్పటికి 32 సంవత్సరాలే. 160 రూపాయల నుండి జీతం చేస్తున్నా. ఎన్నో మీటింగులు జరిగినాయి, ఎన్నో ఏమో మస్తు మీటింగులు పోయినాము. పోయినా కానీ మాకు ఇప్పుడు కూడా 9,500నే జీతం వస్తుంది. మాకు పర్మనెంట్ కాలేదు. మళ్ళా జీతాలు కూడా నెల నెలకు సరిగా వస్తలేవు. మళ్ళా మల్టీపర్పస్, కేసీఆర్ మల్టీపర్పస్ పెట్టి కారోబార్లు, సఫాయోళ్ళు అందరూ ఒకటే మార్గము, అన్ని పనులు చేయాలి అని చెప్పిండు. ఏ కేటగిరీ ఆ కేటగిరీ తీసేసిండు. కాబట్టి మాకు ఇవ్వర వరకలా 20-30 వేలు జీతం వస్తుండే, ఇప్పటికి కూడా 9,500 జీతం వస్తుంది. నేను 32-33 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నా కాబట్టి మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మల్టీపర్పస్ విధానం రద్దు చేసి జీతాలు పెంచి పర్మనెంట్ చేయగలరని కోరుచున్నాను.
గ్రామ పంచాయతీ కారోబార్ను చిన్నశంకరంపేట మండల వర్తించి అందరికి కూడా ఇప్పటి వరకు మాకు జీతాలు 500 నుంచి మొదలుకొని 10,000, 9,500 జీతం చేస్తున్నాం. ఇప్పటివరకు ఇది జరిగింది. అది ఊ అంటే పని, ఆ అంటే పని. మాకు అధికారులకు ఏ పని లేదు, మాకు తప్ప. మేమే చేయాలి, అన్నీ మేమే చేయాలి, అలా చేసి పెట్టాలి. ఇది కరెక్టా? నా ఉద్దేశం కరెక్ట్ కాదు. కాకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే దాన్ని మల్టీపర్పస్ విధానం తెచ్చిర్రు, అది కరెక్ట్ కాదు. ఆ జీవో రద్దు చేసి 60 జీవో నెంబర్ తెచ్చి మాకు యథావిధిగా జీతాలు పెంచి మాకు పర్మనెంట్ చేయాలి.
ఎవరి పోస్టాలకు
ఓళ్ళ పోస్టాలకు ఓళ్ళ కెపాసిటీ వాళ్ళకు వాళ్ళ తరపున చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కోరుతున్నాను.
మాది చిన్న శంకరంపేట మండలం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!